పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. వైసిపిలో విజయసాయిరెడ్డి చేరికపై జగన్ నిర్ణయమే ఫైనల్ అని ప్రచారం. సాయిరెడ్డి ఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ పడిందా? తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అయ్యేందుకు? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడు హాట్గానే ఉండడానికి కారణం ఇక్కడ రాజకీయ పార్టీలు, పార్టీ నేతల వైఖరి. ముఖ్యంగా ఏపీలో ప్రస్తుతం కూటమిల ప్రభుత్వం అధికారంలో ఉంది. అయినప్పటికీ ఎక్కువగా వైసీపీ పరిస్థితుల వైపు చూసేవాళ్లు లేకపోలేదు. ప్రభుత్వం ఒకవైపు తమ పాలనని ఎలాగలాగా ఛాలెంజ్గా తీసుకుంటూ ముందుకెళ్తుంటే ప్రతిపక్ష వైసీపీ వైపు చూసే ప్రజలు కూడా చాలామందే ఉన్నారు. ముఖ్యంగా వైసీపీలో జగన్ తర్వాతి నేతలను కూడా చాలామంది ఫాలో అవుతున్నారన్న నేపథ్యం ఆ లిస్టుకే వస్తారు వేణుంబాక విజయసాయిరెడ్డి. ఆయన కొద్ది కారణాలతో వైసీపీ పార్టీకి దూరంగా ఉంటున్నారు. అయితే తిరిగి మళ్లీ వైసీపీలోకి ఎంటర్ అవుతారని ఎవరూ అనుకోలేదు. రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగొచ్చు. అలా అనడానికి గతంలో చాలా ఉదాహరణలే రాజకీయాల్లో ఉన్నాయి. అయితే విజయసాయిరెడ్డి ప్రస్తుతం ఖచ్చితంగా వైసీపీ పార్టీలో చేరడానికి లైన్ క్లియర్ అనే టాక్ బలంగా వినిపిస్తుంది. వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. జగన్కు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారా లేక జగన్ను హెచ్చరించారా అన్నది తెలియదు. కానీ ఒకటి మాత్రం నిజం, విజయసాయిరెడ్డికి ఇంకా జగన్ పట్ల సానుకూలత ఉందనేది మాత్రం వాస్తవం. జగన్ వెంట కొన్నాళ్ల పాటు నడిచిన జగన్కు అన్ని రకాలుగా అండగా నిలిచిన విజయసాయిరెడ్డి 2024 ఎన్నికల తర్వాత తీసుకున్న నిర్ణయం రాజకీయంగా పెను సంచలనం కలిగించింది. పార్టీ ఓటమి పాలైనప్పుడు హస్తినాలో ఉండి జగన్కు అండగా నిలవాల్సిన సాయిరెడ్డి రాజీనామాతో రాజకీయాల్లో ఎప్పుడూ ఏదైనా జరగొచ్చన్న దానికి ఉదాహరణగా చెప్పుకోవాలి. విజయసాయిరెడ్డి జగన్ నుండి దూరం అవుతారని కూడా ఎవరూ ఊహించుకోలేదు, అనుకోలేదు కూడా. కానీ విజయసాయిరెడ్డి వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలో చేరతారనుకున్నారు. కానీ చేరలేదు. చేరలేదా, బీజేపీ నేతలు చేర్చుకోలేదా అన్నది పక్కన పెడితే తాను వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన విజయసాయిరెడ్డి తిరిగి రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నట్లు కనపడుతుంది. అయితే జగన్ నీడగా ఉన్న విజయసాయిరెడ్డిని ఏపీలోని ఏ పార్టీ చేర్చుకునే అవకాశం లేదు. ఏదైనా చేర్చుకుంటే ఒక బీజేపీ మాత్రమే ఆ సాహసం చేయాలి. కానీ బీజేపీ రాష్ట్ర నేతలు సాయిరెడ్డి చేరికకు మోకాలడ్డ అవకాశాలున్నాయి. అందుకే ఆయన జగన్ పట్ల సాఫ్ట్ కార్నర్ని ప్రదర్శిస్తున్నారంటున్నారు. తాజాగా విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్లు కూడా జగన్ను హెచ్చరించినట్లు ప్రచారం జరుగుతున్నా జగన్ మేలుకోవాలని సూచించినట్లే అర్థమవుతుందంటున్నారు. జగన్ కూడా సాయిరెడ్డి పట్ల సానుకూలంగానే ఉన్నట్లు తెలిసింది. అయితే విజయసాయిరెడ్డిని పార్టీలోకి తిరిగి చేర్చుకుంటే మిగిలిన వారికి కూడా అవకాశం ఇచ్చినట్లు అవుతుందని ఇప్పటివరకు ఓకే చెప్పలేదని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. అయితే విజయసాయిరెడ్డికి ఇతర నేతలకు మధ్య చాలా తేడా ఉంది. సాయిరెడ్డి కుటుంబ సభ్యుడితో సమానం కావడంతో తిరిగి వైసీపీలోకి వచ్చినా ఆశ్చర్యం లేదన్న కామెంట్స్ వినబడుతున్నాయి. సోషల్ మీడియాలో మాత్రం పార్టీ ఓడిపోయినప్పుడు కష్టకాలంలో జగన్కు తోడుగా ఉండాల్సిన సాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా చేసి పార్టీకి మరింత డ్యామేజ్ చేసిన వారిని తిరిగి చేర్చుకోవద్దంటూ పోస్టులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే జగన్ నిర్ణయమే ఫైనల్ కావడంతో విజయసాయిరెడ్డి చేరికపై ఎవరూ అంచనాలు వేరన్నది మాత్రం వాస్తవం. అందుకే రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగొచ్చనడానికి మళ్లీ సాయిరెడ్డి రీఎంట్రీ ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.